Friends, welcome to DNR Academy. మనకి APPSC are tspsc Group 2లో మనకి ఎసెన్షియల్ environment అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో environment లో ఏంటంటే మనకి environment అండ్ బయోడైవర్సిటీ అనే టాపిక్ చాప్టర్లో మనకి ఏదైతే మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం అంటే environment related and action policies కోసం మనకి ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఇవ్వడం జరిగింది. సో దాని పార్ట్లో భాగంగా మనం ఇంపార్టెంట్ ఆర్టికల్స్, యాక్ట్స్ని మరియు పాలసీస్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనకి ఇంపార్టెంట్ యాక్ట్స్ అయితే ఉన్నాయో Wild Life Protection Act, Forest Conservation Act, మనకి Biological Diversity Act, Environmental Protection Act, దాంతోపాటు మనకి దానిలో ఉన్న షెడ్యూల్స్, దాంతోపాటు మనకి New Draft National Forest Policy, ఇట్లాంటివన్నీ, NGT, ఇట్లాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనం ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం డిస్కస్ చేద్దాం. ఇది ఫస్ట్ మనకి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ మనకి, excuse me, environmental protection, sorry, Wild Life Protection Act 1970 కోసం డిస్కస్ చేద్దాం. మనకి ఏదైతే మనకి ఈ యొక్క వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ని మనకి ఏదైతే మనకి National Board for Wild Life అనే ఒక చట్టబద్ధమైన సంస్థను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనిలో మనకి నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ఉంటుంది కదా, NTCA. So దాన్ని కూడా ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ని బేస్ చేసుకుని మనకి ఇదైతే యాక్ట్ని మనకి తీసుకోవడం జరిగింది. దీంతో పాటు ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ మెయిన్గా ఏదైతే మనకి అంతరించిపోతున్నటువంటి అంతర్జాతీయ వాణిజ్యం మెయిన్గా తీసుకున్న ప్యాంగోలిన్ కానీ మనకి ఏవైతే ఉన్న యానిమల్స్ ఉన్నాయో దానికి ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ని బేస్ చేసుకుని మనం వాటికి కన్జర్వేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇదిలో మెయిన్గా విపత్తుల్లో ఉన్న జాతుల వేటను ఈ చట్టం నిషేధించిందని చెప్పి ఈ చట్టం చెప్పింది. దీని ప్రకారం మనకి సెంట్రల్ జూ అథారిటీని మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ని బేస్ చేసుకుని మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో మనకు కొన్ని అంశాలు ఉన్నాయి. అదేంటంటే మనకి శాంక్చురీస్ అని తీసుకోవచ్చు, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఏంటంటే it's a place refuge injured and abandoned and abused wildlife allowed in peace and nature environment without any human intervention. So ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్లో ఎటువంటి హ్యూమన్ ఇంటర్వెన్షన్ లేకుండా మనకి ఏవైతే మనకి యానిమల్స్ ఉంటాయో వాటిని నేచర్ environment లో మనకి కన్జర్వేషన్ చేసే ఏరియానే మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అనమాట. మనకి ఏపీలో చూసుకుంటే మనకి కంబాలకొండ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, తర్వాత రాళ్ళపాడు వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అని ఉన్నాయి కదా, అలాంటి. దాంతోపాటు నేషనల్ పార్క్స్.
National parks, these are areas are set by the government to conserve the natural environment. మనకి ఏపీలో చూసుకుంటే మనకి నల్లమల నేషనల్ పార్క్, మనకి శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్. సో ఈ నేషనల్ పార్క్స్ అని మనకి ఏపీలో ఉండడం జరిగింది. సో దీంతో పాటు కన్జర్వేషన్ రిజర్వ్స్. ఈ కన్జర్వేషన్ రిజర్వ్స్ అనేవి మనకి మెయిన్గా స్టేట్ గవర్నమెంట్స్ అనేవి డిక్లేర్ చేస్తాయి కన్జర్వేషన్ రిజర్వ్స్. దీనిలో మెయిన్గా శాంక్చురీస్ అవ్వచ్చు, నేషనల్ పార్క్స్ బోత్ ఉంటాయి కన్జర్వేషన్ రిజర్వ్స్. దీనిలో దీంతో పాటు కమ్యూనిటీ రిజర్వ్స్ ఉంటాయి. State government may declare any private, అంటే స్టేట్ గవర్నమెంట్ అనేది ఎనీ ప్రైవేట్ ఏరియాని కానీ అక్వైర్డ్ ఏరియా కానీ తీసుకుని దాన్ని కమ్యూనిటీ రిజర్వ్ డిక్లేర్ చేసే ఛాన్స్ స్టేట్ గవర్నమెంట్ ఉంటుంది with consultation of local community. అంటే దీన్ని ఇక్కడ మనకి ఏంటంటే గ్రామ సభ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. గ్రామ సభ రెజల్యూషన్ తీసుకున్నాక స్టేట్ గవర్నమెంట్స్ అనేవి కమ్యూనిటీ రిజర్వ్ డిక్లేర్ చేసే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు మనకి టైగర్ రిజర్వ్స్ ఇది declared on the recommendation of National Tiger Conservation Authority. So ఇవి మెయిన్గా national parks, wild life sanctuaries, conservation reserves and community reserves. దీంతో మనకి ఇవన్నీ ఏంటంటే మనకి ఎక్సైట్ కన్జర్వేషన్ కింద వస్తుంది. అంటే దీనికి ఎటువంటి క్యాప్టివిటీ ఉండదు. బట్ ఇన్సైట్ కన్జర్వేషన్ అని ఇంకొకటి ఉంటుంది, దాన్ని మనకి జూ పార్క్స్ తీసుకోవచ్చు. అంటే డిఫరెన్స్ ఏంటి అంటే ఇన్సైట్ కన్జర్వేషన్లో యానిమల్స్ని ఒక ప్లేస్ నుండి రీహాబిలిటేట్ చేసి ఒక ప్లేస్లోకి వచ్చి కన్జర్వేషన్ చేయడం జరుగుతుంది. ఎక్సైట్ కన్జర్వేషన్ అంటే యానిమల్స్ని ఉన్న ఏరియాలోనే వాటికి ప్రొటెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది బోత్ వాటి యొక్క డిఫరెన్సెస్. సో మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ మనకి యాక్చువల్గా ఏంటంటే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ 1972 తీసుకొచ్చారు కదా, దానిలో మనకి కొన్ని షెడ్యూల్స్ అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్గా దానికి అమెండ్మెంట్ కూడా చేశారు. సో మీరు ఆ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ యొక్క దాని యొక్క షెడ్యూల్స్ చాలా ఇంపార్టెంట్గా చూడాల్సి ఉంటుంది. షెడ్యూల్ 1 ఏముంది, షెడ్యూల్ 2, షెడ్యూల్ 3, షెడ్యూల్ 4లో ఏముందో మీరు చూడాల్సి ఉంటుంది. Excuse me 1 minute. So మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్లో చాలా వరకు షెడ్యూల్ స్పీసెస్ ఉంటాయి. షెడ్యూల్ 1 అంటే ప్రొటెక్షన్ అంటే హై లెవెల్ ప్రొటెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ మనకి షెడ్యూల్ 2 ఏంటంటే ప్రొటెక్షన్ ఉంటుంది, but as compare to schedule 1 మనకి కొంచెం తక్కువ ప్రొటెక్షన్ ఉంటుంది. షెడ్యూల్ 4లో ఏంటంటే మనకి వెర్మిన్ స్పీసెస్ అని ఉంటాయి. అంటే వీటిని మనం ఎప్పుడైనా హ్యూమన్స్ కానీ ఏమైనా ఇవి అబ్స్టాకిల్ చేసినట్టయితే దీన్ని మనం వాళ్ళని చంపే అధికారం కూడా ఈ యొక్క షెడ్యూల్ 4లో ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ 3లో 4లో ఏంటంటే మనకి some type of plant species అయితే ఇవ్వడం జరిగింది. అవి వాటిని ఎవరిని కూడా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఎవరు కూడా వాటిని పెంచడానికి లేదు.
సో తర్వాత మన ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ 1986 చూద్దాం. సో ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం మనకి మెయిన్గా 2 ఆర్టికల్స్ అయితే ఇవ్వడం జరిగింది. Article 48A and DPSP, directed principles of state policy. Article 51A clause G, 51A clause G the fundamental duties. So దీనిలో ఏంటంటే మనకి ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కోసం స్పెషల్గా ఆర్టికల్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. మన ఇండియాలో తీసుకున్న ఎయిర్ పొల్యూషన్ కంట్రోలింగ్ మెజర్స్ అన్ని కూడా మనం ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ యాక్ట్ని బేస్ చేసుకుని తీసుకుంటాం. దీనిలో ఇంకా కొంచెం యాక్ట్స్ మనం తీసుకోలేదు. దానిలో ఏంటంటే మనకి ఎయిర్ యాక్ట్ ఉంటుంది, వాటర్ 1974లో వాటర్ పొల్యూషన్ మీద ఒక యాక్ట్ని తీసుకొచ్చారు, అది 1974. ఎయిర్ పొల్యూషన్ మనం తీసిన యాక్ట్ మనకి 1981లో ఉంటుంది యాక్ట్స్. సో యాక్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి గ్రూప్ 2 ప్రిపరేషన్లో. సో దీంతోపాటు మనం బయాలజికల్ డైవర్సిటీ యాక్ట్ చూద్దాం. మనకి బయాలజికల్ డైవర్సిటీ 2002లో మనకి చట్టం చేసింది మన ఇండియా. సో మనకి యునైటెడ్ నేషన్స్ 1992లో ఈ యొక్క బయాలజికల్ డైవర్సిటీ ఒక కన్వెన్షన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మనకి ఇండియా 2002లో ఒక కన్వెన్షన్ చేయడం జరిగింది. దీనిలో మనకి ఏంటంటే national biodiversity authority, state biodiversity authority and biodiversity management committees అని ఉంటాయి. సో ఇది national level, state level and district level కూడా, అదే లోకల్ లెవెల్ ఉంటుంది, అది బయోడైవర్సిటీ మేనేజ్మెంట్ కమిటీస్. సో ఇవన్నీ కూడా మనకి బయోడైవర్సిటీలో మనకి లింక్ అయి ఉంటాయి. So next Indian forest act 2002 చూద్దాం. The forest act 1878 ఏం చెప్పిందంటే it was not a right but the privilege that could withdrawn at will అని. అంటే ఏవైతే మనకి విలేజర్స్ ఫారెస్ట్ని యూజ్ చేసుకుంటారో అది వాళ్ళ రైట్ కాదు, ప్రివిలేజ్ మాత్రమే. సో మనకి ఏంటంటే ఈ ఏదైతే మనకి ఫారెస్ట్ యాక్ట్ ఉందో ఫారెస్ట్ని 3 టైప్స్ ఆఫ్ ఫారెస్ట్కి డివైడ్ చేసింది: reserve forest, village forest and protected forest. The act defined that the state ownership regulated its use and appropriated the powers to substitute, extinguish the customary rights. ఈ ఫారెస్ట్ యాక్ట్లో మనకి ఫారెస్ట్ విలేజ్ యాక్ట్ అనేది నెక్స్ట్ వస్తుంది. దీనిలో మనకి ఏంటంటే ఇండియన్ మనకి ఏదైతే మనకి నేషనల్ ఫారెస్ట్ పాలసీ కానీ ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ కానీ ఇవన్నీ కూడా మనకి preservation of and conservation of forest కోసం మెయిన్గా మనకి యాక్ట్స్ అనేది తీసుకొని రావడం జరిగింది.
ఈ ఫారెస్ట్ యాక్ట్లో మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే Indian state of forest survey ఉంది కదా, సో దీనికోసం మనం మెయిన్గా తెలుసుకోవాలి ఏపీలో ఏంటంటే ఎంత అమౌంట్లో ఫారెస్ట్ ఉంది, ఎంత కార్బన్ సింక్ ఉంది. రీసెంట్గా మనకి ఫారెస్ట్ సర్వే రిపోర్ట్ రావడం జరిగింది. కార్బన్ సింక్ ఎంత ఉంది, ఏపీలో మనకి మ్యాంగ్రూవ్స్ ఎంత ఏరియాలో ఉన్నాయి, ఇట్లాంటివన్నీ కూడా మనకి ఏ ఏరియా, ఏ స్టేట్స్లో మనకి ఎక్కువ ఫారెస్ట్ ఉంది, ఏ స్టేట్స్ మనకి లీస్ట్ ఫారెస్ట్ ఏరియా ఉంది. సో ఇట్లాంటివన్నీ కూడా మన ఇండియన్ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ ఇప్పుడు డీటెయిల్గా ఉంది. సో మీరు అది ప్రిపేర్ అయినప్పుడు అది ఒకసారి మీకు ఇంటర్లింక్ చేసుకొని చదవండి. మెయిన్గా మనకి ఫారెస్ట్ యాక్ట్లో ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ 1980 ఒకటి, forest act 2002 and national forest policy 1988 ఉంది. ఈ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ 1980 ఏం చెప్తుందంటే ఏదైతే మనకి 19 రిజర్వ్ చేయబడిన అడవుల డీరిజర్వేషన్ నిరోధిస్తుంది. అటవీ భూమిని ప్రైవేట్ వ్యక్తులు మరియు యాజమాన్య కార్పొరేషన్ లీజుకి ఇవ్వడానికి ఇది లిమిట్ చేస్తుందని చెప్తున్నారు. ఇది ఏంటంటే అటవీ భూమి వినియోగాన్ని రాష్ట్రాల నుండి కేంద్రానికి బదిలీ చేస్తుందని చెప్పి మనకి ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ మనకి 1980 అనేది మనకి చెప్పడం జరిగింది. దీని తర్వాత న్యూ డ్రాఫ్ట్ ఫారెస్ట్ పాలసీ 2018 ఉంది కదా, సో అది మీరు ఒకసారి దీని డీటెయిల్గా చూడండి. ఫారెస్ట్లో మనకి ఏంటంటే మొత్తం 4 ఉండే. ఈ న్యూ డ్రాఫ్ట్ ఫారెస్ట్ పాలసీ ఏంటంటే మనకి టోటల్ ఏరియాలో కనీసం 1/3 అంటే 1/3 మనకి ఫారెస్ట్ ఏరియా ఉండాలి అని చెప్పి టార్గెట్గా పెట్టింది. దీంతో పాటు ఏంటంటే దేశంలో అడవులు మరియు మెరుగైన నిర్వహణ కోసం national community forest management and mission, national board of forest and రెండు జాతీయ సంస్థలను ఏర్పాటు చేయాలని చెప్పి చూపించింది. సో మనకి క్వశ్చన్స్ ఏంటంటే నేషనల్ బోర్డ్ ఆఫ్ ఫారెస్ట్రీ అనేది ఏర్పాటు చేయడానికి ఏ రకమైన ఫారెస్ట్ పాలసీ మనకి ప్రవేశపెట్టడం జరిగిందని అడగచ్చు. సో అది ఫారెస్ట్ పాలసీ 2018. ఇంకొకటి national board of forest policy దేనికైనా ఏర్పాటు చేయడం జరిగిందని కూడా అడగచ్చు. మనకేంటంటే ఈ యొక్క ఫారెస్ట్ రైట్స్ ఏంటంటే మనకి ఏవైతే మనకి గిరిపుత్రులు ట్రైబల్ ఏరియాస్ ఉంటారో వాళ్ళ కోసం స్పెషల్గా ఈ schedule tribes and other forest dwellers recognition act 2006 తీసుకొని రావడం జరిగింది. దీనికి nodal agency minister of tribal affairs. The maximum limit of recognizing rights of forest అంటే ఫారెస్ట్ ల్యాండ్ లో ఎంత మాక్సిమం లిమిట్ వరకు వాళ్ళ యొక్క ఫారెస్ట్ ఏరియాగా రికగ్నైజ్ చేసే హక్కు ఉందంటే అది 4 హెక్టేర్స్ వరకు వాళ్ళకి రికగ్నైజ్ చేయొచ్చు. The act మనకి మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ ని యాక్ట్ అని డిఫైన్ చేసింది. దానిలో ఏంటంటే మనకి నాన్ టింబర్ కింద కొన్ని మొక్కల్ని వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో ఏంటంటే bamboo, brushwood, stumps, cane, tussar ఇట్లాంటి ఏవైతే మనకి కెండు లీవ్స్, మెడిసినల్ ప్లాంట్స్ ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా నాన్ టింబర్ కింద డిక్లేర్ చేసింది. సో మనకి క్వశ్చన్ ఏంటంటే ఎలా రావచ్చు అంటే మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ ను ఈ క్రింద వాటిలో ఇది డిక్లేర్ చేసిందని అడగచ్చు. దానికి ఫారెస్ట్ రెగ్యులర్స్ యాక్టా, లేదంటే మనకి నేషనల్ ఫారెస్ట్ పాలసీ, లేదంటే నేషనల్ ఫారెస్ట్ 1988 అట్లా నాలుగు ఆప్షన్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మనం డిస్కస్ చేసిందే, ఏదైనా సరే ట్రైబల్ ఏరియాస్లో ఒక అథారిటీని డిక్లేర్ చేయడం మనకి గ్రామ సభ యొక్క approval compulsory. Coastal regulation zones notification 2011 2018 difference ఏంటని అడిగారు. ఇది బోత్ కోస్టల్ రెగ్యులేషన్ జోన్స్ యొక్క బోత్ డిఫరెన్సెస్. తర్వాత ozone depleting substances 2000. So list of మనకి ఏదైతే మాంట్రియల్ ప్రోటోకాల్లో మెన్షన్ చేసినటువంటి రిస్ట్రిక్టెడ్ సబ్స్టెన్స్ ఏమంటే chlorofluorocarbons, halons, carbon tetrachloride, methyl chloroform, hydrochlorofluorocarbons, hydro తర్వాత మిథైల్ బ్రోమైడ్, బ్రోమోక్లోరోమీథేన్. సో మనకి ఆప్షన్స్ లో రావచ్చు మోంట్రియల్ ప్రోటోకాల్లో రిస్ట్రిక్ట్ చేసినటువంటి పొల్యూటెంట్స్ ఏవి అని చెప్పి రావచ్చు. ఓజోన్ డిప్లీటింగ్ సబ్స్టెన్సెస్ 2000 rules number 2000. So ఇది డీటెయిల్ గా మీరు వరి అవ్వాల్సిన పని లేదు. దీనికి యొక్క డీటెయిల్ పీడిఎఫ్ మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు దానిలో ఒకసారి మీరు చూడొచ్చు. తర్వాత మనకి వెట్లాండ్ కన్జర్వేషన్ రూల్స్ 2017, వెట్లాండ్ కన్జర్వేషన్స్ ఈ యొక్క మెయిన్ ఫీచర్స్ ఏంటంటే మనకి స్టేట్ environment మినిస్ట్రీ ఆధ్వర్యంలో ప్రతి స్టేట్ లో మరియు యూనియన్ టెరిటరీలో స్టేట్ వెట్లాండ్ అథారిటీని ఏర్పాటు చేయాలని చెప్పి ఇది చూపించింది. దీంతో పాటు ఒక వెట్లాండ్ ని డిసైడ్ చేసి దానిలో hydrology and socio economic aspects and landscape design, wetland eco అన్ని ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క స్పెషలిస్ట్ ఉండాలి. స్మార్ట్ యూజ్ ప్రిన్సిపల్ పై ఈ యొక్క వెట్లాండ్స్ బేస్ చేసుకుని వాళ్ళు డిక్లేర్ చేయడం జరుగుతుంది. దీనికి సెంట్రల్ లెవెల్లో సెంట్రల్ వెట్లాండ్ రెగ్యులేటరీ అథారిటీ అని ఉంటుంది. అది Minister of Environmental Forest and Climate Change అందులో అది వర్క్ చేస్తుంది. ఏదైతే మనకి వెట్లాండ్ కన్జర్వేషన్ మెయింటెనెన్స్ ఉందో అది మనకి environmental forest and climate change కింద 2017లో దానికి గైడ్ లైన్స్ అని రూపొందించడం జరిగింది. దీంతో పాటు మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనేది ఉంటుంది. ఈ ఎన్జిటి యాక్ట్ 2010లో దీన్ని తీసుకురావడం జరిగింది. మనకి ఇండియాలో ఏమంటే మనకి environment, ఫారెస్ట్ అండ్ ఇతర నేచురల్ రిసోర్సెస్ ఏముందో వాటి యొక్క పరిరక్షణకు నిర్వహించడానికి ఎన్జిటిని తీసుకురావడం జరిగింది.
రీసెంట్ గా మనం చూడొచ్చు, ఏపీలో మనకి ఈస్ట్ గోదావరిలో మ్యాంగ్రోవ్స్ డిస్ట్రక్షన్ చేయడం వల్ల ఏపీ గవర్నమెంట్ కి మనకి ఎన్జిటి అనేది నోటీస్ ఇవ్వడం జరిగింది. అది మనం ఇట్లాంటివన్నీ చూడొచ్చు. మనకి ఎన్జిటి చాలా very very crucial act and very strict act అనమాట. యాక్చువల్గా మనకి ఎన్జిటిలో కొన్ని చట్టాలకు లోబడి ఎన్జిటి అనేది వర్క్ చేయడం జరుగుతుంది. ఆ చట్టాలు ఏంటో చూద్దాం. మనకి ఆల్రెడీ డిస్కస్ చేసింది కదా, Water Act, Prevention Control Pollution Act 1974, Forest Act 1980, Water Prevention Control Pollution Cess 1977, Air Act 1981, అది డిస్కస్ చేసింది. Environment Protection Act 1986, Public Liability Insurance Act 1991, Biological Diversity Act 2002. So మనకి ఎగ్జామ్లో ఈ క్రింది వాటిలో ఎన్జిటి ఏ ఏ చట్టాలకు లోబడి పనిచేస్తుందని కూడా అడగచ్చు. సో ఈ యాక్ట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఇవి ఒకసారి డీటెయిల్గా ఇవి చూడాల్సి ఉంటుంది. సో ఇదండి video. Thank you for watching this video. మన కమింగ్ వీడియోస్లో మరిన్ని మనకి environment and SNT related current affairs and static information తెచ్చే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR academy YouTube channel subscribe చేయండి. Thank you.